తినే ఆహారం మొదలు తాగే నీరు, పీల్చే గాలి వరకు ఇప్పుడు అంతటా కల్తీమయం. అందుకే రోజు రోజుకి కొత్త వ్యాధులు వెలుగు చూస్తున్నాయి. ప్రజలు సంపాదనలో అధిక భాగం ఆసుపత్రులకే చెల్లించాల్సిన దుస్థితి. మరి రోగులను కాపాడే వైద్యుల్లోనూ నకిలీలు ఉంటే, సరైన అర్హత లేకుండా చికిత్స అందించి ప్రాణాలు పోయాల్సిన వారే ఉసురు తీస్తే వైద్య వృత్తే ప్రమాదంలో పడే దుస్థితి వచ్చే అవకాశం లేకపోలేదు. ఈ నేపథ్యంలో నకిలీ వైద్యుల కట్టడిలో తనవంతు పాత్ర పోషిస్తోంది తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి. ఎప్పటికప్పుడు ఆసుపత్రులు, క్లినిక్లను సందర్శించి నకిలీ వైద్యులకు నోటీసులు జారీ చేయడమే కాదు, పోలీస్ శాఖ సహకారంతో కేసులు నమోదు చేయిస్తోంది. ఈ నేపథ్యంలో నకిలీ వైద్యుల కట్టడిపై టీఎస్ఎంసీ ఉపాధ్యక్షులు డాక్టర్ శ్రీనివాస్తో ETV ముఖాముఖి.
వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడు భగవంతునితో సమానం అంటారు. ఎలాంటి ఆపదలో ఉన్నవాడైనా దేవుడితో పాటు ఒక్క వైద్యుడికి మాత్రమే చేతులెత్తి నమస్కరిస్తుంటారు. వైద్య వృత్తి అంత గొప్పదని చెప్పాలి. అయితే ఇటీవల కాలంలో నకిలీ వైద్యుల బెడద కూడా పెరిగినట్టుగా తెలుస్తుంది. అనేక రకాలైన కేసులు కూడా నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే టీఎస్ఎంసీ తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, తెలంగాణ మెడికల్ కౌన్సిల్ తరపున ఏం చేస్తున్న విశేషం తెలియజేసేందుకు మనతో ఉన్నారు టీఎస్ఎంసీ ఉపాధ్యక్షుడు శ్రీనివాస్. ఆయన అడిగి తెలుసుకుందాం మరిన్ని వివరాలు. నమస్కారం డాక్టర్ శ్రీనివాస్ గారు. సో ఇటీవల కాలంలో నకిలీ వైద్యుల మీద చాలా కేసులు నమోదవుతున్నాయి. అండ్ గతంలో చూస్తే గతంతో కంటే ఇప్పుడు టీఎస్ఎంసీ చాలా యాక్టివ్గా ఉంది. ఏం చేస్తున్నారు నకిలీ వైద్యుల బెడదను తగ్గించేందుకు?
యా, డెఫినెట్గా అండి. ఇప్పుడు ఏంటంటే నకిలీ వైద్యులు అంటే ఎవరైతే ఉన్నారో సో వారికి సంబంధించి అంటే నకిలీ వైద్యులకు చాలా రకాల నకిలీ వైద్యులు ఉన్నారు నా దగ్గర. సో మెయిన్గా ఏంటంటే అన్క్వాలిఫైడ్ వాళ్ళు, ఎలాంటి క్వాలిఫికేషన్ లేనటువంటి వాళ్ళు, వాళ్ళు కొన్ని కొన్ని రోజుల పాటు క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర కొన్ని రోజులు పనిచేసి ఆ ఎక్స్పీరియన్స్తోనే గ్రామీణ ప్రాంతాల్లో వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ వాళ్ళు వైద్యులుగా చలామణి అవుతున్నారు. దాంతో అదొక రకమైనటువంటి క్వాక్. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆయుర్వేదిక్ బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్ కానీ ఆయుష్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు క్రాస్పతి మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడం ఇంకొక రకమైనటువంటి క్వాక్, అంటే నకిలీ వైద్యానికి సంబంధించి. ఇంకొకటి ఏంటంటే ఇంకా వేరే వేరే దేశాల్లో పనిచేసి అక్కడ ఎంబీబీఎస్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఎండి బోర్డులు పెట్టుకొని చేస్తున్నటువంటి వాళ్ళు ఇంకొక రకమైన క్వాక్. సో ఇట్లా నకిలీ వైద్యులు అనే వాళ్ళు సమాజంలో చలామణి అవుతూ ఇష్టమైనటువంటి యాంటీబయాటిక్స్ ట్రీట్మెంట్ ఇస్తూ కొన్ని సర్జరీలు కూడా చేస్తూ ఉన్నారు. సో దానిపైన డెఫినెట్గా తెలంగాణ స్టేట్ మెడికల్ కాలేజ్ ఏదైతే కొత్త బాడీ ఫామ్ అయిందో, ఫామ్ అయిన తర్వాత ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రూల్స్ మనకు ఉన్నాయి, ఎన్ఎంసీ యాక్ట్స్ ఉన్నాయి, ఎన్ఎంసీ యాక్ట్ 34, 54 ఉంది. సో ఎన్ఎంసీ 34 ఏం చెప్తా ఉందంటే వితౌట్ తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో or national medical council registration లేకుండా ఎవరు కూడా ప్రాక్టీస్ మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయొద్దని చెప్పేసి ఎన్ఎంసీ 54 చెప్తా ఉంది. So this is NMC act ప్రకారంగా సంవత్సరం జైలు శిక్ష, 5 లక్షల ఫైన్ వేసినటువంటి అధికారాలు టీఎస్ఎంసీకి ఉన్నాయి. తర్వాత ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారంగా మనం వారిపైన యాక్షన్ తీసుకునేటువంటి అధికారం ఉంటుంది.
అయితే ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఎన్ని కేసులు నమోదయ్యాయి? ప్రధానంగా ఇన్స్పెక్షన్స్లో ఎలాంటివి గమనిస్తున్నారు?
యా, డెఫినెట్గా అండి. ఇప్పుడు ఏం చేసామంటే కొత్త బాడీ ప్యానల్ ఫామ్ అయిన తర్వాత యాంటీ క్వాకరీ కమిటీస్ ఫామ్ చేశాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో ఎలక్టెడ్ మెంబర్స్ 13, తర్వాత 12 నామినేటెడ్ మెంబర్స్ ఉంటారు. సో వీరితో పాటుగా యాంటీ క్వాకరీ కమిటీస్ ఫామ్ చేసుకుని ప్రతి జిల్లాకు, సో ఆదిలాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే కనుక హైదరాబాద్ వరకు అన్ని జిల్లాల లోపల యాంటీ క్వాకరీ కమిటీస్లో 4 to 5 members anti quackery committee members ఉన్నారు. సో వీళ్ళందరూ వీరితో పాటుగా లోకల్ ఐఎంఏ డాక్టర్స్ కానీ, తర్వాత థానా వాళ్ళు కావచ్చు, మిగతా డాక్టర్లు ఎవరైతే అనుబంధంగా ఉన్నారో వాళ్ళు కూడా మాకు అందరితో వాటి వెళ్ళి మేము ఇన్స్పెక్షన్స్ అనేవి చేస్తా ఉన్నాం. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో 30 పైగా ఎఫ్ఐఆర్స్ నమోదయ్యాయి క్వాక్స్ పైన. అంటే ఇట్లాంటి అనవసరమైన యాంటీబయాటిక్స్ ఇచ్చేసి అన్నెసరీ సర్జరీలు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాడుతూ ఆడుతున్నటువంటి ఈ క్వాక్స్ పైన, నకిలీ వైద్యుల పైన డెఫినెట్గా Telangana state medical council anti quackery committees inspection చేస్తాయి. యాంటీక్వాకరీ కమిటీస్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తాం. సో ఎవరి ఇలాంటి పాల్పడ్డా కూడా ఎన్ఎంసీ యాక్ట్ 5434 ప్రకారంగా 1 year imprisonment 5 lakhs పైన ఉంటుంది.
మీరు అన్నట్టు కొందరు హాస్పిటల్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు, క్లినిక్స్ పెట్టుకుంటున్నారు అన్నారు. వీటికి అనుమతులు ఇచ్చే ముందే వీటిని పరిశీలించడం లేదంటారా? అంటే వాళ్ళకి సరైన అధికారం ఉందా లేదంటే వాళ్ళకి సరైన క్వాలిఫికేషన్ ఉందా లేదని ఎందుకు గుర్తించలేకపోతున్నాం?
యా, డెఫినెట్గా ఇప్పుడు ఎవరైనా హాస్పిటల్స్ ఓపెన్ చేయాలన్నా, హాస్పిటల్ పెట్టాలనుకున్నా కూడా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఉంటుంది. సో యాక్ట్ ప్రకారం ఏంటంటే జిల్లా డిఎంహెచ్ఓస్, హైదరాబాద్ పెట్టాలంటే హైదరాబాద్ డిఎంహెచ్ఓకి మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. పెట్టుకొని వాళ్ళన్ని డాక్యుమెంట్స్ని వెరిఫై చేసి క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటేనే వారిపైన రిజిస్ట్రేషన్ అవుతుంది. కానీ ఇప్పుడు ఏదైతే నకిలీ వైద్యులు ఎవరైతే దాదాపు తెలంగాణ రాష్ట్రం 60,000 మంది పై నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వితౌట్ పర్మిషన్, అంటే వాళ్ళు ఉంటే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వరు. మీరు డిఎంహెచ్ఓకి అప్లై చేసుకుంటే క్వాక్స్కి వితౌట్ ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళ క్లినిక్స్కి అనుమతి ఇవ్వరు. కాబట్టి వాళ్ళు ఇష్టమున్నంగా వాళ్ళకి వాళ్ళే ఓపెన్ చేస్తున్నారు. వితౌట్ పర్మిషన్స్ వాళ్ళ క్లినిక్ ఓపెన్ చేస్తున్నారు. క్లినిక్ ఓపెన్ చేసే అధికారం కూడా వాళ్ళకి లేదు. సో ఇట్లా ఓపెన్ చేసేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు వాళ్ళపైన. సో అందుకే మేము ఇన్స్పెక్షన్ చేసుకొని చేస్తామని ఇప్పుడు ఏదైతే ఎఫ్ఐఆర్ బుక్ మేము నమోదు చేశామో, ఇప్పుడు హైదరాబాద్ డిఎంహెచ్ఓ గారు కూడా, తర్వాత రంగారెడ్డి డిఎంహెచ్ఓ గానీ వాళ్ళు చాలా ప్రొయాక్టివ్ ఉన్నారు. ఎక్కడైతే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ మేమైతే ఎఫ్ఐఆర్ బుక్ చేసామో క్వాక్స్ పైన, సో వెంటనే వాళ్ళు అక్కడ మేము ఆల్రెడీ ఏదైతే ఎఫ్ఐఆర్ బుక్ చేసామో కాపీస్ లోకల్ డిఎంహెచ్ఓ ఆఫీస్ కూడా పంపిస్తా ఉన్నాం. సో డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి డిఎంహెచ్ఓ గారు వాళ్ళ బృందం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి అక్కడ హాస్పిటల్స్ వాడి క్వాక్స్ క్లినిక్స్ కానీ క్వాక్స్ రన్ చేసే హాస్పిటల్ ఆటోమేటిక్గా వాళ్ళు సీజ్ చేస్తూ ఉన్నారు.
చివరిగా ఈ క్వాక్స్కి సంబంధించి చూసినట్లయితే కనుక మీరు ఇన్ని తీసుకుంటున్నాను, చర్యలు చేపడుతున్నారు టీఎస్ఎంసీ అని చెప్తుంది. అయితే ఎవరికైనా సరే ఇక్కడ నకిలీ వైద్యులు ఉన్నారన్న సమాచారం తెలిస్తే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా సమాచారం ఇవ్వాలి?
యా, డెఫినెట్గా అండి. ఇప్పుడు యాంటీక్వాకరీ మెయిల్స్ అనేవి మనకు ఉన్నాయి. యాంటీక్వాకరీ మెయిల్ ఏదైతే టీఎస్ఎంసీ యాంటీక్వాకరీ మెయిల్ మేము ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో కూడా పెట్టినాము. టీఎస్ఎంసీ వెబ్సైట్లో యాంటీక్వాకరీ మెయిల్ ఉంది. మీకు ఎలాంటి క్లినిక్ క్వాక్స్ ఫొటోస్ ఉన్నా కానీ, క్వాక్స్ ట్రైనింగ్, క్వాక్స్కి ఏదైతే ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నారో సో ఆ ఎవిడెన్సెస్, మీరు ప్రిస్క్రిప్షన్ ఎవిడెన్స్ కావచ్చు, క్వాక్స్ క్లినిక్స్ ఎవిడెన్సెస్ కానీ, ఫొటోస్ కానీ మా ఈమెయిల్ ఐడికి పంపిస్తే కనుక, సో టీఎస్ఎం వెబ్సైట్లో ఈమెయిల్ ఐడి ఉంది. ఆ ఈమెయిల్ ఐడి పంపిస్తే డెఫినెట్గా మా విజిలెన్స్ ఆఫీసర్ కావచ్చు, anti quackery committee concern district anti quackery committee ఎవరైతే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారో సో వాళ్ళు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి డెఫినెట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకునే విధంగా, ఎఫ్ఐఆర్ బుక్ అయ్యే విధంగా డెఫినెట్గా మా యొక్క టీం పనిచేస్తుంది. సో ప్రజలు ఏదైనా గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు కూడా ఎవరు కూడా నకిలీ వైద్యుల దగ్గర ట్రీట్మెంట్ తీసుకోకండి. సో మన ఎగ్జాంపుల్స్ చెప్తా ఉన్నాం, మంచిర్యాలలో కావచ్చు, మిగతా అన్ని ప్రాంతాల లోపల క్వాక్స్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు కార్డియాక్ అరెస్ట్ కావచ్చు, సో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ రావడం కానీ, సో ఇట్లాంటి అసాధారణమైన సైడ్ అడ్వర్స్ ఈవెంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి క్వాక్స్ దగ్గర ఎవరి దగ్గర వెళ్ళొద్దు. సో మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నిజంగా గ్రామీణ ప్రాంతాల లోపల మేము రూరల్ హెల్త్ని కనుక స్ట్రెంథన్ చేసుకోవాలనుకుంటే కనుక క్వాలిఫైడ్ డాక్టర్ల సంఖ్యను ప్రైమరీ హెల్త్ సెంటర్లలో పెంచండి. రెగ్యులర్గా వేకెన్సీ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ తెలంగాణ లోపల 20% ఎబో పిహెచ్సిల సంఖ్య తక్కువ ఉన్నది. తర్వాత కమ్యూనిటీ హెల్త్ సంఖ్య 40% కంటే ఎక్కువ, సిఎస్సీల సంఖ్య తక్కువ ఉన్నది. సో మనం ఏం చెప్తున్నాం, మెడికల్ కౌన్సిల్ పరంగా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం, నెంబర్ ఆఫ్ ప్రైమరీ హెల్త్ సెంటర్ల సంఖ్యను పెంచండి, 24/7 round the clock MBBS doctor ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. తర్వాత ఆల్రెడీ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం విలేజ్ హెల్త్ క్లినిక్స్ సంబంధించి కూడా 2400 వేకెన్సీకి సంబంధించి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. బట్ కాంట్రాక్ట్ వాళ్ళని రిక్రూట్ చేశారు దాంట్లో. సో మెయిన్గా ఏంటంటే రెగ్యులర్ డాక్టర్లను మీరు రిక్రూట్ చేయండి. తర్వాత శాలరీస్ను గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ల యొక్క ఇన్సెంటివ్స్ పెంచండి. తర్వాత కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో వ్యాక్సిన్ అనే వాళ్ళు మనకు లేరు. సో ఏంటంటే అక్కడ క్వాలిఫైడ్ డాక్టర్లు అయితేనే 24/7 పిహెచ్సి లోపల డాక్టర్లు పనిచేస్తారు. కాబట్టి నెంబర్ ఆఫ్ ఎంబీబీఎస్ డాక్టర్ల సంఖ్య, నెంబర్ ఆఫ్ పిహెచ్సీల సంఖ్య, సిఎస్సీల సంఖ్య గ్రామీణ ప్రాంతాల్లో పెంచుకొని క్వాలిఫైడ్ డాక్టర్లు పెంచుకుంటే కనుక ఆటోమేటిక్గా వీళ్ళు ఎరాడికేట్ అవుతారు. ఆర్ఎంపీ, పిఎంపీ నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో సో వాటిని ఎరాడికేట్ చేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత విలేజ్ హెల్త్ క్లినిక్ల సంఖ్య పెంచుకొని, పిహెచ్సీల సంఖ్య పెంచుకొని కనుక డెఫినెట్గా రూరల్ హెల్త్ కేరళ కంటే మనం అద్భుతంగా తెలంగాణలో చేసుకోవచ్చు. సో కాబట్టి ఏంటంటే ప్రభుత్వం వీటిపైన గ్రహించి ఏదైతే టీఎస్ మెంబర్స్ ఏదైతే రైడ్ చేస్తున్నారో ప్రభుత్వం కూడా సహకరించేసి ఈ నకిలీ వైద్యులను ఎరాడికేట్ అయ్యేంత వరకు కూడా టీఎస్ఎంసీ డెఫినెట్గా మేము పనిచేస్తాం. సో ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పి ప్రాథమిక వైద్యాన్ని సిద్ధం చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది నకిలీ వైద్యులపైన వాళ్ళని నిరోధించేందుకు టీఎస్ఎంసీ పూర్తి స్థాయిలో కష్టపడుతుందని చెప్పేసి, నకిలీ వైద్యుల గురించి ఎలాంటి సమాచారం ఉన్నా ప్రజలు టీఎస్ఎంసీకి నేరుగా తెలియజేయొచ్చు అని చెప్పేసి కూడా డాక్టర్ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.